Hello hi, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రొటీన్ స్టైల్ కాకుండా డిఫరెంట్ స్టైల్లో చేసేద్దాం. ఇది చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక దీనిలోకి ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ అందులోనే ఉడకనివ్వాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత వాటర్ ఇలా పైకి సెపరేట్ అవుతాయి. ఈ వాటర్లో ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేయడం వల్ల చికెన్కి టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. వేసిన ఆనియన్స్ బాగా మగ్గనివ్వాలి చికెన్లో. ఇలా మగ్గినాక ఒకసారి కలుపుకొని చూస్తే ఆయిల్ పైకి సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యాక ఇందులోకి వన్ పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగైదు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని వాటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. చికెన్ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇలానే చేయాలనుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఈజీగా అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా తొందరగా చేయడానికి కూడా బాగుంటుంది ఈ రెసిపీ. లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మనం చికెన్ని ఉడికిస్తే అది గట్టిగా అవుతుంది, జ్యూసీ జ్యూసీగా రాదు. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక త్రీ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక వన్ స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగాలు వేసుకొని మళ్ళీ ఒకసారి చికెన్ని కలుపుకోవాలి. రెగ్యులర్గా అయితే మనం ఇవన్నీ ముందు వేసుకుంటాం, కానీ ఇది డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి సెపరేట్ అవుతుంది. ఆయిల్ పైకి సెపరేట్ అయిందంటే చికెన్ జ్యూసీగా మంచిగా మసాలా కోట్ అయిందని అర్థం. తప్పకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. చికెన్ కర్రీ బగారా రైస్లోకి, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. దీనిలోకి గార్నిష్ కోసం ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, ఆనియన్ లీవ్స్ వేసుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసుకోవాలి. అంతే, మన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.